మనం పర్వతాల్ని చూసినప్పుడు భూమిపై పెట్టినట్టుగా మనకు కనిపిస్తాయి. వాస్తవంగా పర్వతాలు భూమి లోపల పొరల మధ్య జరిగే కదలికల వల్ల పర్వతాలు ఏర్పడతాయి. అంటే మనకు పర్వతాలు 30% బయటికి కనిపిస్తే 70% అవి భూమి లోపల ప్రాతుకొని ఉంటాయి. ఏ విధంగానైతే మనం ఒక మేకు తీసుకొని గోడ కొట్టామనుకోండి, అది 70% లోన ఉంటే 30% బయటికి కనిపిస్తుంది కాబట్టి అది పటిష్టంగా ఉంటుంది. అరబ్బీలో మేకుని వతదూన్ అని అంటారు. బహువచనం అయితే అవుతాదా అవుతుంది. అంతిమ దైవగ్రంథం ఖురానులోని సూరే అన్నబా సూరా నెంబర్ 78 ఆయత నెంబర్ 7లో వల్ జిబాల అవుతాదా, మేము పర్వతాలను మేకుల వలె పాతాము అని దైవం తెలియజేస్తున్నాడు. మరి నేటికి 1400 సంవత్సరాల క్రితం ముహమ్మద్ ప్రవక్త వారు భూగర్భంలోకి వెళ్ళి పరిశోధన చేశారా? ఆనాడు ఎలాంటి టెక్నాలజీ లేదు, ఎలాంటి టెలిస్కోపు లేదు, స్వతహాగా ఆయనకు చదవడం రాదు, వ్రాయడం కూడా రాదు. అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి దైవం ఈ విషయాలన్నీ కూడా తెలియచేశాడు. సోదరులారా, సోదర మహాశయులారా.